మాదాపూర్‌లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. ఫుట్పాత్లపై అక్రమంగా ఏర్పాటైన షాపులను తొలగించేసింది. పాదచారులు నడవడానికి స్థలం లేకుండా ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలు చేపట్టారు. దీంతో పోలీసులు, టీఎస్ఐఐసి అధికారులు సంయుక్త ఆపరేషన్ నిర్వహించారు. ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలను హైడ్రా సిబ్బంది తొలగిస్తున్నారు. మాదాపూర్‌లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. ఫుట్పాత్లపై అక్రమంగా ఏర్పాటైన షాపులను తొలగించేసింది. పాదచారులు నడవడానికి స్థలం లేకుండా ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలు చేపట్టింది. దీంతో పోలీసులు, టీఎస్ఐఐసి అధికారులు సంయుక్త ఆపరేషన్ నిర్వహించారు. ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలను హైడ్రా సిబ్బంది తొలగిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
మాదాపూర్ రోడ్లపై పూర్తిగా అక్రమంగా ఫుట్పాత్లను ఆక్రమించిన షాపులను తొలగిస్తున్నారు హైడ్రా అధికారులు. ఒక మైండ్ స్పేస్ సంబంధించిన నేపథ్యంలో వెళ్లే దారిలో పూర్తిగా ఫుట్పాత్లను కూడా ఆక్రమించి వాహనదారులకు పూర్తిగా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయితే ఈ యొక్క ప్రధాన రహదారులైన ఇరువైపులా ఆక్రమించిన ఫుడ్ కోర్టులు కావచ్చు, అంతేకాకుండా షాప్స్ నడిపిస్తున్న వాటన్నిటిని కూడా హైడ్రా సంబంధించిన వారంతా కూడా సిబ్బంది కూల్చివేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఎందుకంటే మాదాపూర్ పోలీసులతో పాటు టీఎస్ఐఐసి అధికారులు సంయుక్తంగా ఈ యొక్క ఆపరేషన్ కూడా అని నిర్వహిస్తున్నారు. అయితే దీంతో సిబ్బందికి సంబంధించి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా చాలా రోజుల నుంచి కూడా ఫిర్యాదులు కూడా వచ్చాయి. అయితే ఫిర్యాదు నేపథ్యంలోనే దీనికి సంబంధించి హైడ్రా యొక్క కూల్చివేతలు కూడా కొనసాగిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి చూస్తే ఒక ఇరువైపులు అంటే మాదాపూర్ పూర్తిగా IT sector కాబట్టి IT sector నేపథ్యంలో ఈ యొక్క ట్రాఫిక్ జామ్ నిరంతరం కూడా ఉంటుంది. ఈ యొక్క ఫుట్పాత్ సంబంధించిన వ్యాపారస్తులు కాబట్టి వీటిని తొలగిస్తే మాత్రము ఇందులో ఆ యొక్క వాహనదారులకు సంబంధించి కావచ్చు, ట్రాఫిక్ సంబంధించిన సమస్యను పూర్తిగా తొలగించినట్లు అవుతుంది అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇక్కడ అన్ని తొలగిస్తున్నారు. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ యొక్క ఫుట్పాత్ సంబంధించిన నేపథ్యంలో చూస్తే పూర్తిగా ట్రాఫిక్ గంటల తరబడి ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి యొక్క అక్రమ నిర్మాణాలన్నీ కూడా హైడ్రా తొలగిస్తున్నారు. అయితే షాపులకు సంబంధించిన వారంతా కూడా అడ్డుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే తాము చాలా రోజుల నుంచి బతుకు జీవనాధారంగా కొనసాగుతున్నాము కాబట్టి ఒక్కసారిగా ఇలా హైడ్రా యొక్క పూర్తిగా కూల్చివేయడము, తాము పూర్తిగా దీనికి సంబంధించి రోడ్డు పైన పడతామని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇక్కడ వారంతా కూడా వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పోలీసులకు సంబంధించిన ఆధ్వర్యంలో ఎక్కడా ఎవరు కూడా గొడవ కాకుండా, అంతేకాకుండా దీనికి సంబంధించి బందోబస్తు నేపథ్యంలోనే కూల్చివేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము.
పవన్, వారికి ఏమైనా ముందస్తు నోటీసులు ఏమైనా ఇచ్చారా?
అదే మాదాపూర్ సంబంధించి చూస్తే మాత్రము ఈ యొక్క ఫుట్పాత్ పైన ఉన్న వారికి ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా ప్రభుత్వం సంబంధించిన కాబట్టి వీరికి నోటీసులు ఇచ్చే అవసరం కూడా ఉండదు. వీరంతా కూడా అక్రమంగా నిర్మించారు కాబట్టి వారికి నోటీస్ ఇచ్చే అవకాశం కూడా ఉండదు అనేది మాత్రం ప్రధానంగా ఇటు లీగల్ గా సంబంధించిన వారంతా కూడా చెప్తున్నారు. అయితే పోలీసులు చాలా రోజుల నుంచి కూడా చెప్తున్నారు ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఫుట్పాత్ పైన తొలగించాలి, ఎందుకంటే ట్రాఫిక్ సంబంధించి కావచ్చు, ఇతర సమస్యలు ఏర్పడుతున్నాయి కాబట్టి మీరు వేరే చోట దీనికి సంబంధించి షాప్ ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా బతుకు జీవనాధారం అంటున్నారు కాబట్టి ఈ యొక్క ముందస్తు చర్యలో భాగంగా మీరు వేరే చోటకు మార్చుకోవాలని చెప్పి కూడా చాలా రోజుల నుంచి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయినా కూడా ఎక్కడా కూడా దీనికి సంబంధించి వారు యొక్క పోలీసుల మాటను కావచ్చు, జిహెచ్ఎంసీ సంబంధించిన వారి మాటలను వినకపోవడంతోనే ఒక్కసారిగా హైడ్రాకు సంబంధించి ఫిర్యాదుల పైన ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలోనే హైడ్రా కూడా దీనికి సంబంధించి వీటిపైన దర్యాప్తు కూడా చేసింది. పూర్తిగా ఇదంతా కూడా ఫుట్పాత్ ను అక్రమంగా నిర్మించారు కాబట్టి వీటిని తొలగించాల్సిందే కానీ హైడ్రా నిర్ధారణకు వచ్చి ఈ రోజు మాదాపూర్లో యొక్క ఫుట్పాత్లపై సంబంధించి అన్నిటిని కూడా కూల్చివేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే నిరంతరం ఇది IT sector కాబట్టి ప్రతిరోజు లక్షలాది మంది IT ఉద్యోగులు ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు. వారికి వాహనాలకు సంబంధించి పూర్తిగా దీనికి సంబంధించి వారికి ఇబ్బంది గురి అవుతున్న నేపథ్యంలో హైడ్రా మాత్రము దీనికి సంబంధించి పూర్తిగా కూల్చివేతలు కూడా కొనసాగిస్తుంది.
Right Pawan, thank you.